నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ గుండెపొడి శివ sudheer sharma గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మరి మిగతా వేరే రిలీజియన్ వాళ్ళు అసలు ముహూర్తం ఇవేమీ పట్టించుకోరు, మరి వాళ్ళు ఎలా అందులో కలిసి ఉండే వాళ్ళు కూడా ఉంటారు, ఎలా ఉంటున్నారంటారు?
మంచి ప్రశ్న నాన్న. ఇక్కడ భగవత్ సంకల్పం అనేటువంటిది దీంట్లో చాలా క్లియర్గా ఉంటుంది. ఈ మతంలో, ఈ కులంలో, ఈ ఇంటి పేరుతో, ఈ తల్లి తండ్రులకి ఈ గోత్రంతో వీడు పుట్టాలి అని చెప్పేది రాసిపెట్టింది.
ఓకే
ఓకే, వాడి జీవితం ముందుగానే రాసిపెట్టేసింది. ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే, రాసిపెట్టి వాడి జన్మ కలిగిన తర్వాత వాడి జీవితంలో జాత ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను నాన్న, ఇప్పుడంటే జాతకాలు ఎక్కువగా చూస్తున్నాం, పూర్వకాలం జాతకాలు ఎక్కువ చాలా తక్కువ నాన్న. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే చూసుకునేవాళ్ళు. మిగిలిన వాళ్ళు ఎవరికి జాతకాలు అంత పెద్దగా పట్టింపు ఉండేది కాదు.
ఓకే.
అమ్మాయి ఉందా బాగుందా సరే చేసేయండిరా అని చేసేసేవాళ్ళు. అప్పట్లో వాళ్ళ మానసిక పరిస్థితి చాలా బలంగా ఉంది. పెళ్లి చేసుకున్నాం, కొట్టినా తిట్టినా వీడే నా భర్త. ఎంతమంది అత్తమామలు కోడల్ని హింసించలేదు, ఎంతమంది భర్తలు భార్యని హింసించలేదు, ఎంతమంది ఆడపడుచులు దెప్పి పొడవలేదు వదిలినని, వదిలిని ఎంతమంది ఆడపడుచుని బాధ పెట్టలేదు. అవునా? అయినా సరే వాడు ఓర్చుకు ఓర్చుకుని ఉన్నారా లేదా? ఇప్పుడు ఎక్కడ ఉంది నాన్న, సెన్సిటివిటీ పెరిగిపోయింది కదా. చిన్న మాట అంటూ బ్రేకప్, కోర్టులో కలుద్దాం, లేదంటే ఫోర్ నైన్టీన్ కేసు, ఇవే కదా. ఇన్ వేరే వేరే మతాల్లో పుట్టినటువంటి వాళ్ళు విడిపోవటం లేదా? విడిపోవటం లేదా?
విడిపోయే వాళ్ళు ఉన్నారు,
కలిసి ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ వాడి జాతకంలో, వాడి జీవితంలో బ్రహ్మ రాసిన రాత ఏంటంటే, ఈ మతంలో పుట్టి ఈ కులంలో పుట్టి నువ్వు నీ భార్య కలిసి ఉండండి అని చెప్పడం కోసమే ఆయన రాసి పెట్టాడు. కాబట్టి వాళ్ళు బాగానే ఉంటారు దాంట్లో. వాళ్ళ జాతకాన్ని వాళ్ళ దేవుడు రాశాడని వాళ్ళు నమ్ముతున్నారు. నేను మన దేవుడు అని చెప్తా. ఇక్కడ మన వాళ్ళ దేవుడు లేరు, ఒకటే దేవుడు. ఎవరికైనా ఒకటే దేవుడు. అది జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, రాముడు కావచ్చు, దేవుడు ఒకటే, దాంట్లో అనుమానం ఏం లేదు.
మీరు ఎప్పుడో
బ్రహ్మ లిఖితం అనేటువంటిది ఎవరికైనా ఒకటే. దాన్ని రకరకాల పేర్లు పెట్టుకొని పిలుచుకుంటున్నాను నాన్న మనం, అంతే. ఇప్పుడు రాముడు అని పిలుస్తాం, కృష్ణుడు అని పిలుస్తాం, అల్లా అని పిలుస్తాం, జీసస్ అని పిలుస్తాం, అవునా? రకరకాలు పిలుస్తూ ఉంటాం. దేవుడు మరి ఇన్ని అవతారాలు ఎందుకు పొందాలి అనే అనుమానం కూడా చాలామందికి ఉంటుంది. అవునా? మీ అమ్మగారే ఉన్నారు, ప్రేమగా నిన్ను దగ్గర తీసుకుంటారా లేదా? కోపంగా నిన్ను తప్పు చేస్తే అరుస్తారా లేదా?
అరుస్తారు.
బాధ్యతగా నిన్ను చూస్తారా లేదా? అవునా? ఉన్నది మీ అమ్మేగా, మరి మూడు రకాలు ఎందుకు కనపడింది?
ఒక్క మీ అమ్మకే మూడు రకాలు, నాలుగు రకాలు, పది రకాలు కనపడుతూ ఉంటే ప్రపంచం మొత్తాన్ని శాసించేటువంటి భగవంతుడు ఎన్ని రూపాలు కనపడితే ఉంది నాన్న?
ఓకే.
అవునా? ఇక్కడ భగవంతుడు సాక్షాత్ మన కళ్ళకు కనపడ్డు నాన్న. ఎవరు మనకి మంచి చేస్తారో వాళ్ళే దేవుడు, దాంట్లో అనుమానమేం లేదు.
ఓకే.
దైవం మానుష రూపేణ అని చెప్పి శాస్త్రాల్లోనే ఉంది. దేవుడు ఎట్లా ఉంటాడు? మనిషి రూపంలో ఉంటాడు. ఎవరైతే మనకు హెల్ప్ చేస్తారో వాడే దేవుడు. దీనికి నాకు లారెన్స్ గారి స్టోరీ చాలా ఇష్టం ఒకటి ఉంటుంది ఆయనది. అంతమంది కూడా చెప్పుకున్నట్టున్నాం మనం. ఒక స్టేజ్ మీద చెప్పారు ఆయన, లారెన్స్ గారు, ఈ స్టోరీ కూడాను. ఒకడు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. పడవలో ప్రయాణం చేస్తూ ఉంటే నన్ను దేవుడు కాపాడతాడు, మిగిలిన ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి ఈతొచ్చు రాండి అయ్యాక తీసుకెళ్తామన్నారు. లేదు లేదు నాకు దేవుడే వస్తాడు, నన్ను దేవుడే కాపాడతాడు అన్నట్ట ఆ కూర్చున్నవాడు. ఒక ముసలివాడు వచ్చాడు. అంటే వీళ్ళిద్దరు అడిగితే కూడా విడిపోలేదుగా బయటికి, కాపా కాపాడుతాను రమ్మంటే కూడా పోలేదుగా, అయిపోయింది. ఇంకో ముసలాయన వచ్చాడు ఒక ఆయన, రానా ఆయన కొట్టుకుపోతున్నావు కాపాడుతానన్నట్ట, నీళ్ళలో పడవలో పోతూ ఉంటే. అంటే లేదు లేదు నాకు దేవుడే వస్తాడు, దేవుడు వచ్చి కాపాడతాడు అన్నట్ట. ఇంకొక యువకుడు రూపంలో ఇంకో ఒకడు వచ్చాడు, ఒక పిల్లవాడు వచ్చి రాండి రాండి కాపాడతానంటే లేదు లేదు నాకు దేవుడు వస్తాడు అన్నట్ట. చివరికి వరద వచ్చింది, మునిగిపోయి చచ్చిపోయాడు. దేవుడి దగ్గర పోయాడు వీడు. దేవుడిని అడిగాడు, ఏమయ్యా నాకు అసలు బుద్ధి ఉందా, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు నీ నామస్మరణ చేస్తుంటాను, నీకే పూజ చేస్తూ ఉంటాను, నువ్వు వచ్చి కాపాడదామని నమ్ముకుంటే నువ్వు రాను కూడా రాలేదు అన్నట్ట. అరే నీ పక్కన ఉన్నటువంటి ఇద్దరు వాళ్ళ రూపంలో ఉన్నది నేనే, కాపాడతానంటే రమ్మంటే రాలా. ఒక ముసలివాడి రూపంలో వచ్చా, కాపాడుతాను రమ్మంటే రాలా. ఇంకో యువకుడు రూపంలో వచ్చా, రమ్మంటే రాలా. నిన్ను దేవుడు వచ్చి కాపాడరా, కాపాడని వాడే దేవుడు రా అని చెప్పాడు.
ఓకే.
అర్థమైందా? మనకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళే దేవుడు నాన్న, దాంట్లో అనుమానమేం లేదు. అది మనకి ఫేవరబుల్గా ఉండేటువంటి మంచినే కాదు, ధర్మపరమైనటువంటి మంచి చేసే ప్రతి ఒక్కళ్ళు మనకి దేవుళ్ళే. కాబట్టి ఎన్ని మతాల్లో పుట్టినా, ఎక్కడ పుట్టినా, ఎలా చేసినా వాళ్ళ జీవితాన్ని ముందుగానే లిఖించి రాసి పెట్టుంటుంది. ఇక్కడ ఇంకోటి కూడా సుముహూర్తం వల్ల మంచి జరుగుతుందన్నారు కదా, మరి బ్రహ్మ రాసింది మళ్ళీ ఎట్లా మారుతుంది అంటే సుముహూర్తం ద్వారా వీడి బ్రహ్మ రాత మారాలి. అంటే వాడి బ్రహ్మ రాత ఎట్లా రాశాడంటే సుముహూర్తం ద్వారా వీడి రాత మారాలని చెప్పి రాసి పెట్టాడు. అందుకని సుముహూర్తానికి వస్తాడు, పెళ్లి చేసుకుంటాడు. దీన్ని బ్రహ్మ రాసిన రాతని కూడా మనం మార్చుకోగలిగినటువంటి ఇది ఎక్కడ ఉంటుంది అంటే మన చేతుల్లోనే ఉంటుంది. బ్రహ్మ రాశాడు. ఇప్పుడు చాలామంది ఆ పూజలు చేయించుకో, ఈ హోమాలు చేయించుకో, ఇవి చేయించుకో, ఇవి చేయించుకో అని చెప్తుంటారు కదా, అవి చేయించుకుంటే మారుతుందా? బ్రహ్మ ముందుగా అంటే బ్రహ్మనే కాదు, వాడి తల రాతలో ఏం రాసి పెట్టిందంటే నువ్వు ఇన్ని కష్టాలు ఈ సంవత్సరం వరకు పడాలి, ఈ పూజల ద్వారా నీ నీకు ఉండేటువంటి దోష నివృత్తి కలగాలి. ఇప్పుడు దోషాలు ఉన్న సంగతి చిన్నప్పుడే తెలుసు. చాలామందిని ఇది చేస్తూ ఉంటాడు. కరెక్ట్ బ్రాహ్మడు దొరకడు వాడికి, కరెక్ట్గా పూజలు చేయించేటువంటి వాళ్ళు దొరకరు, కరెక్ట్ జ్యోతిష్కుడు దొరకడు వాడి కర్మ అనుభవించేంత వరకు.
ఈ పూజలు రా చేయించుకోవాలి, వీటి ద్వారా నీ కర్మ తొలగిపోవాలని చెప్పి ఇన్నేళ్లకు జరగాలి ఇది అని చెప్పి ముందుగానే బ్రహ్మదేవుడు రాసి పంపించాడు కాబట్టి అప్పుడు పూజలు చేయించుకుంటాడు. ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుందంటే పూజలు చేయించిన బ్రాహ్మడికి పోతుంది. అయ్యగారు చేయించారు, సూపర్గా ఉంది, నా జీవితం మారిపోయింది అనుకుంటారు. నేను అదే చెబుతాను, నీ కర్మ తీరే యోగం ఉంటేనే భగవంతుడు ఫలానా సంకల్పం ఈ పూజ నీతో చేయిస్తాడు అనేది చెప్తాను.
ఓకే, ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
అర్థమైందా? శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.